సరే, ఇప్పుడు మొన్నటి వరకు పార్టీల మధ్య గొడవలు జరిగాయి, రాళ్ల దాడులు, కేసుల వరకు వచ్చాయి. నిన్న వినుకొండలో నడి రోడ్డులో జరిగినటువంటి ఆ రషీద్ హత్య అయితే మీరు అన్నట్లుగానే అత్యంత దారుణము, కళ్ళ ముందు కూడా జరిగిపోవట్లేదు సార్. ఇదంతా ఒక ఎత్తు అయితే పసిపిల్లలే టార్గెట్ గా అత్యాచారాలు జరుగుతున్నాయి. చీరాల్లో వెంటనే 24 గంటల్లో నిందితుల్ని పట్టుకున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రకటించుకుంది. దాని తర్వాత ఇందాక మీరు ప్రస్తావించిన నంద్యాల ముచ్చుమర్రి ఘటన కావచ్చు, లేకపోతే నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో ఒక 5-8 ఏళ్ల పాపని చంపేసినటువంటి ఘటన కావచ్చు. ఎందుకని
ఇప్పుడు ముఖ్యంగా ఇవన్నీ ఒక this you have to categorize, don't bring the politics into this one.
ఇలా వరుస ఘటనలు? అవును సార్, అవును.
But ఎందుకంటే this is a సమాజంలో ఉన్న మానసిక రుగ్మతలు, సమాజంలో ఉన్న మన how the culture is been changing.
అవును సార్.
ముఖ్యంగా ఇంకొకటి మీరు చూసలేదు, గూడూరులో ఒక పోలీస్ ఆఫీసర్ని ఒక షాపోడు, ఒక యంగ్ వాడు ఒకటే ఒకటి తల మీద ఒకటే ఒకటి వేసేసాడు.
పిల్లవాడు కానిస్టేబుల్ కర్రతో కొట్టారు.
These are basically motivated by political speeches and politics. ఎందుకంటే ధైర్యం అంటే నాకు తెలిసి ఇంకా ఏ పార్టీకి ఆపాదించలేదు, బట్ ఇవి మాత్రం ఖచ్చితంగా పాలిటిక్స్ సంబంధం ఉంటాయి, అటు ఇటు తిరిగినా వచ్చేస్తాయి. ఇంతెందుకు ఇప్పుడు జిలానీ అతనికి సుప్రీంకోర్టు నుంచి ఇద్దరు లాయర్లు ఆల్రెడీ హైర్ చేశారు, నీకు తెలుసో లేదు.
ఓ.
సుప్రీంకోర్టు లాయర్స్ వచ్చారు already. Yes, I mean, see, basically you are indirectly sending the signals that you can kill people. No, ఇప్పుడు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ they are ruthless, they don't care. వాళ్ళకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్లా అంటాడు అనేది అందరికీ తెలుసు. పరిటాల రవి చనిపోయినప్పుడు బస్సులు దగ్గర పెట్టండి, డైరెక్ట్ ఫోన్ రికార్డింగ్ కాల్సే వచ్చినాయి కదా అప్పట్లో. అందరూ చెప్పారు కదా నాయకులు, ఇదిగో మాకు చెప్పారు, ఇంకా తగలబెట్టండి, ఇంకా అందరికి మనం పబ్లిసిటీ చేయాలని పిచ్చి. అంటే it's like is a war monger Chandrababu Naidu. Chandrababu Naidu నువ్వు వీధిలోకి వచ్చి కంప్యూటర్ అది ఇది అనొచ్చు, కానీ he wants a publicity on anything. ఒకవేళ ఏదన్నా తక్కువ అయింది అనుకున్నాము, ఓ ఇంకా బాగా చేయాలి మనం, ఇంకా 2-3 బస్సులు తగలబెట్టాను అన్నట్టు అయిపోతాను. He wants his publicity. ఒకవైపు కంప్యూటర్ కనిపెట్టాను, సెల్ ఫోన్ కనిపెట్టాను అనే చేసుకుంటూనే అవకాశం వస్తే శవాల దగ్గర కూడా పేలాలు ఏరుకునే టైప్ అతను. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం అనేది హాస్యాస్పదం.
సో టోటల్ గా ఈ ఓవరాల్ గా పరిణామ క్రమాలు మొత్తం అంతా చూసుకుంటూ ఉంటే మున్ముందు ఆంధ్రప్రదేశ్ లో ఏం జరగబోతోంది అనేటువంటి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అంటే ఒక 1 మంత్ లో రెజీమ్ మారిన వెంటనే ఒక of course is a jolt for the people of Andhra Pradesh. Basically Jaganmohan Reddy పరిపాలన మొన్నటి వరకు గత 5 సంవత్సరాల్లో I think ప్రశాంతంగా ఉన్నది. ఏదో సుధాకర్ ఎపిసోడ్ ఒకటి, ఒక ఆయన వివేకానంద రెడ్డి ఎపిసోడ్లో తప్పితే రోజు అవి టీవీలో నడిచేటివి.
Sir.
కానీ you did not see anything. Of course మనము జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దీన్ని certain things whatever we are see, hopefully ఏపీలో ఎట్లాంటివి తగ్గిపోతాయి అనుకుంటాను, అంటే ఆశిద్దాం. అంటే కొన్ని ముఖ్యంగా ఈ నారా లోకేష్ ఎప్పుడైతే ఈ రెడ్ బుక్ రాజ్యాంగము, ఇంకా స్టిల్ సి పోలీసులు అందరినీ మార్చేశారు, వాళ్ళ కనుసన్నలోనే జరుగుతోంది మొత్తం అంతా, ఎవ్రీథింగ్ ఎస్పీ, డిఎస్పీ, సిఐ వరకు they know exactly what is going on. Lokesh knows everything. Lokesh is ఏమి చూస్తున్నాడు ఏమేం జరగాల, ఏం జరగాలనేది. సో ఇదే విధంగా జరిగితే నీకు ఇంకా అంటే రాజకీయంగా పూర్తిగా నాశనమే, ఉనికి కోల్పోతాడు. 5 ఏళ్ళు పరిపాలిస్తాడేమో కానీ హారతి పల్లెల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డికి అధికారాన్ని ఇస్తారు, అందుబాటులో గ్యారంటీ. కానీ అందులో ఎన్ని ప్రాణాలు పోతాయని చెప్పలేను. ఇప్పుడు 3-4 నెలల ఒక 30-40 రోజులకే 3-4 రాజకీయ హత్యలు జరిగినాయంటే 3-4 జరిగినాయి అనుకున్నాం, మిగిలిన హత్యలు వేరే విషయం అనుకున్నాం. ఇప్పుడు ఇంకా 5 సంవత్సరాలు ఎన్ని జరగాలి ఇదే విధంగా ఉంటాయి తీరు మారకపోతే? కానీ ప్రజలందరూ చూస్తున్నారు, దానికి ఏం జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఇవ్వనవసరం లేదండి.
Sir.
Everybody knows what is happening. Okay, ఆ మీడియా ప్రొజెక్ట్ చేస్తున్నారులేండి, అది వైసీపీ ఇద్దరు కార్యకర్తలని, అది ఇంకా నువ్వు ఆ రోజులు పోయినాయి. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు చెప్పిన మాటలు నమ్మిన రోజులు, దాని ప్రభావం చూసింది జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు నువ్వు ఎంత కొట్టుకున్నా, నువ్వు ఎంత శుద్ధపూస అని చెప్పినా వినే పరిస్థితులు లేరు. ప్రజలకు నిజానిజాలు తెలుస్తూనే ఉంటాయి కాబట్టి it goes to ఎవరైతే పరిపాలిస్తారో వాడి మీదకే పోతుంది. నువ్వు ఏం అరుచుకున్నా, ఏ గీ పెట్టినా, ఎదుటి పార్టీ మీద అది జగన్మోహన్ రెడ్డి బురద జల్లాలన్నా that is over in 1 month. ఏమే డే అండ్ నైట్ మారిపోయింది, రాత్రి పగలు, పగలు రాత్రి అయింది. అది మాత్రం నిజం.
రైట్ సార్, పార్టీలు ఏమైనా కావచ్చు, వ్యక్తిగత కక్షలు ఎలాగైనా ఉండొచ్చు, మీరు అన్నట్టు వెండెట్టా పాలిటిక్స్ ఏమైనా కూడా కావచ్చు, కానీ ప్రజా జీవితానికి ఎవరు కూడా భంగం కలిగించకూడదు. ఎవరైనా కూడా ముందు ప్రజా జీవనానికి పాటుపడాలి. సో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు శాంతి పడాలని, అంతా కూడా సవ్యంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much Punch Prabhakar garu for your valuable comment. Thank you so much. Thank you sir.
Thank you Vijay, thank you very much for having me in the Dial News. Thank you.